హాయ్ అమ్మ, నువ్వెవరో నాకు తెలియదు, నాకు నువ్వు మెసేజ్ చేశావు. ఏమని పెట్టావు? నీ వీడియోలు కుక్కలు కూడా చూడవు అని పెట్టావు. అమ్మ, నా వీడియోస్ చూసేవాళ్ళు, నన్ను అమ్మలా ఆదరించేవాళ్ళు, అత్తలా ఆదరించేవాళ్ళు, అమ్మమ్మలా ఆదరించేవాళ్ళు, నానమ్మలా ఆదరించేవాళ్ళు చాలామంది ఉన్నారమ్మా. వాళ్ళందరికీ నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఒకవేళ నీకు నా వీడియోస్ నచ్చకోకుంటే వెంటనే నన్ను ఒకవేళ ఫాలో అయిపోయింటే అన్ఫాలో అయిపోమా. నీలాంటి ఒకరిద్దరు ఉన్నా కూడా నాకు అవసరం లేదు. ఎందుకంటే నువ్వు మెసేజ్ పెట్టావు, ఓకే, దాన్ని కాదనను, కానీ ఎలా పెట్టాలి? అమ్మా నాకు వీడియోస్ నచ్చలేదమ్మా, బోరు కొడతా ఉంది, ఒకరు వేరేగా ఏదైనా ప్రయత్నించండి, వేరేగా చేయండి అని చెప్పాలి. అంతేగాని నేనేం మాట్లాడానమ్మా? మగవాళ్ళ గురించి, ఆడవాళ్ళ గురించి ఎలా సంసారాలు చేసుకోవాలా, ఎలా ఉండాలి, ఇలాంటివి చేస్తున్నానే కానీ నేను ఎవరిని తప్పు పట్టి చేయటం లేదు కదా, ఏమీ చేయలేదు కదా. నువ్వు ఏ వీడియోకి పెట్టావు తెలుసా? ఆడవాళ్ళు మగవాళ్ళ గౌరవము ఇవ్వాలి అనే వీడియోకి పెట్టావు. నేను దాంట్లో ఏం గలీజ్గా మాట్లాడలేదే. నీకేమనిపించిందో, నీ ప్రాబ్లమ్స్ నీకుంటాయి, నాకెలా తెలుస్తుందమ్మా? ఒకవేళ నువ్వు నన్ను ఫాలో అయింటే నువ్వు అన్ఫాలో అయిపో. ఎందుకంటే కుక్కలతో పోల్చొద్దు. ఎందుకంటే కుక్కలు చాలా విశ్వాసంగా ఉంటాయి. కుక్కలు ఒకవేళ నా వీడియో చూసిన ప్రాబ్లమే, పాపం దానికి సెల్లులు ఉండవు కదమ్మా. ఒకవేళ చూడాలంటే సెల్లులు ఉండవు కదా, ఏం చేస్తాం? ఒకవేళ చూసినా కూడా నాకు ప్రాబ్లం లేదు, ఎందుకంటే అవి చాలా విశ్వాసంగా ఉంటాయి. నువ్వు నా వీడియోకి ఒకవేళ ఫాలో అయింటే అన్ఫాలో అయిపో దయచేసి. ఒకవేళ నావేమైనా కనపడినా అనుకో దుబ్బే, అంతేగాని నా వీడియోస్ చూడొద్దమ్మా ప్లీజ్.